ప్రకృతి వ్యవసాయానికి ఎందుకు వచ్చామంటే రసాయనాల ఖర్చు ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది, తెగుళ్ళు ఎక్కువవుతున్నాయి, ఈ కాయలు షైనింగ్ రావట్లేదు, బేరగాళ్ళు మా దగ్గర సరుకు కొంటల్లా. అందుకోసం అప్పుడు వెలుగు ఆఫీస్ వాళ్ళ కాడ నుంచి సలహా తీసుకుంటే ప్రకృతి వ్యవసాయం వాళ్ళు వచ్చారు. ప్రకృతి వ్యవసాయం సలహా కాకుండా ఈ రసాయనాలు వాడి రసాయనాలు మార్పు వచ్చినాక మా తోటకాడే మేము సేల్స్ చేసుకుంటున్నాం. వ్యాపారం కూడా ఇక్కడే అయిపోతాం మాకు.
రైతు సాగు చేసే పంట పొలాన్నే అక్కడ మార్కెట్గా వినియోగిస్తున్నారు. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే వ్యవసాయ ఉత్పత్తులు విక్రయిస్తుంటారు. నాణ్యమైన ఉత్పత్తులు కావడంతో వినియోగదారులే నేరుగా వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఈ విధంగా రోజూ రాబడి సాధిస్తున్న రైతు శ్రీనివాసరావు తక్కువ పెట్టుబడితో మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. రైతు కేతరాజుపల్లి శ్రీనివాసరావు పద్దెనిమిదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన సాగులో నష్టపోయిన శ్రీనివాసరావు ప్రత్యామ్నాయంగా ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు. మూడెకరాల భూమిలో వివిధ రకాల పంటలు సాగు చేసిన ఆయన వయసు పెరుగుతున్నా స్వతహాగా బతకాలనే కాంక్షతో పొలం పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
నా పేరు కేతరాజుపల్లి శ్రీనివాసరావు, చింగిస్కాన్ పేట, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. నేను టెన్త్ క్లాస్ చదువుకున్నా. నా వయసు అరవై మూడు. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వ్యవసాయంలోకి వచ్చా. నాకు మూడు ఎకరాల భూమి ఉన్నది. వ్యవసాయం ఫస్ట్ నుంచి ఉల్లి తోటలు అన్నీ పండిస్తూనే ఉంటా. కాకపోతే ఇప్పుడు ఈ రెండు వేల ఏడు నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం వాళ్ళు వచ్చారు. వాళ్ళ ద్వారా వాళ్ళ సలహా తీసుకుంటా నేను వాళ్ళకి వాళ్ళు నాకు తోడ్పడి మందులు వాడుకుంటా బాగానే చేసుకుంటా పోతున్నాం.
దీనిలో భాగంగా మూడెకరాల భూమిలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలతో పాటు పూలను సాగు చేసుకున్నారు.
నేను మునగ తోట ఒక ఎకరం వేస్తా, బొప్పాయి, చిక్కుడు, కనకాంబరం, టమాటా తోట వేస్తా, మామిడి తోట ఉంది. అన్నీ ఏడెనిమిది రకాలుగా పంటలు సాగు చేస్తుంటా.
ఎకరం విస్తీర్ణంలో బొప్పాయిని ప్రధానంగా చేసుకొని ఇతర పండ్ల జాతులను అంతర పంటలుగా నాటుకున్నారు. ఏటీఎం మాదిరిగా బెడ్లు వేసుకొని వాటిపై అన్ని రకాల కూరగాయల జాతులను నాటుకున్నారు. దీంతో పాటు మరో ఎకరంలో గులాబీ, మల్లెతో పాటు కనకాంబరాలు సాగు చేశారు. ఈ విధంగా అన్ని రకాల జాతులను తన పొలంలోనే పండిస్తున్నారు. వీటికి అవసరాన్ని బట్టి ద్రవజీవామృతం అందిస్తున్నారు. అదేవిధంగా చీడపీడలు దూరం చేసేందుకు నీమాస్త్రాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
బొప్పాయి తోటకు కానీ, పళ్ళ తోటలకు కానీ, దేనికైనా సరే ఆ పంచద్రవ్య అనే అమృతం ద్రవ్యం వాడుతుంటాం, బాగానే పనిచేస్తుంది. పంచద్రవ్యం వాడినందువల్ల చెట్లు పెంపుదల బాగుంది, కాపు బాగా చిక్కగా ఉంది, నాణ్యతగా ఉంది, ఎలాంటి తెగుళ్ళు ఆశించకుండా చాలా బాగా పనిచేసింది. మా పంటల్లో పిండి నల్లి బొప్పాయికి వస్తుంది, జామకు వస్తుంది, వీటి అన్నిటికీ మామిడి తోటకు కూడా కనపడుతుంది ఆ పిండి నల్లి అనేది. వచ్చే పేడ ఇంగువ కలిపి కొడితే రెండో రోజుకే రికవరీ అవుతుంది. నేను వేసే పైర్లు అన్నింటిలో పురుగు కనపడ్డా, ఏ పురుగు కనపడ్డాదని దశపర్ణి కషాయం వాడి పురుగు నివారణ చేయగలుగుతాం. మొక్క బాగా దృఢంగా బలంగా ఇవ్వటానికి చేప బెల్లం ద్రావణం కలిపి వాడుతుంటే మొక్క బాగా పెంపుదల బాగానే వస్తుంది. బాగా దాదాపు పది పన్నెండు రకాల పైర్లు ఏమన్నా కానీ ఉన్నాయి. ఈ మొత్తానికి కూడా కషాయాల ద్వారానే తెగుళ్ళు కావచ్చు, పురుగులు కావచ్చు, కాయ సైజు రావడానికి కూడా ఏ దానికైనా సరే కషాయాలతోటే ప్రయోగం చేసుకుంటే కషాయాలు బాగానే ఉపయోగపడుతున్నాయి.
ఈ క్రమంలో రోజూ లభ్యమైన ఉత్పత్తులను సేకరించి అక్కడే విక్రయాలు చేస్తున్నారు. ప్రధాన రహదారికి పక్కనే ఉండటం, ఉత్పత్తులు నాణ్యతగా లభించడంతో వినియోగదారులు నేరుగా పొలానికే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఈ క్రమంలో రైతు శ్రీనివాసరావు ఏడాది పాటు నిరంతరాదాయం సాధిస్తున్నారు.
నా భూమి రోడ్డు అమ్మిడి కావడం వల్ల, ఈ ప్రకృతి వ్యవసాయం చేసినందువల్ల ఏ పంట పండినా నేను మార్కెట్కి పోయే పని లేకుండా ఇక్కడే అమ్ముకొని ఇక్కడే సేల్ చేసుకుంటాం. మేము ఇద్దరం కూడా ఏడే పని చేసుకుంటే ఏడే ఉంటాం, ఏడే అమ్ముకొని సాయంత్రానికి ఇంటికి వెళ్తాం. వేరేసి ఉంది మన దగ్గర కొన్నట్టుగా అవతల కెమికల్ వాడిన పండ్లు కొంటల్లా. మన బెండలు కానీ, దొండలు కానీ, బొప్పాయి కానీ, జామ కానీ, నిమ్మ కానీ మన దగ్గర ఒక రూపాయి అదనంగానే పెట్టి కొనుక్కుంటున్నారు అన్నమాట. పళ్ళు బాగుంటాయి, తినడానికి బాగుంటాయి.
దీంతోపాటు ప్రధానంగా ఏళ్ల తరబడి ప్రకృతి ఉత్పత్తులు తినడం వల్ల రైతు శ్రీనివాసరావుతో పాటు తన భార్య సైతం ఆరోగ్యంగా జీవిస్తున్నారు.
రెండు వేల ఏడు నుంచి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన దగ్గర నుంచి మా భార్యాభర్తలకు మాకిద్దరికి ఎలాంటి ఆరోగ్యం ట్రబుల్ లేదు, ఆరోగ్యం బాగానే ఉంది. మేము కూడా ఇవే ఎక్కువ వాడుకొని తింటున్నాం కాబట్టి మాకు ఆరోగ్యం బాగానే ఉంది. మా దగ్గర పళ్ళు కొనకెళ్ళిన వాళ్ళు కూడా ఆరోగ్యం బాగుందని వచ్చి కొనకెళ్తున్నారు.
సూర్యోదయం ముందే భార్యతో కలిసి పంట చేనుకు వచ్చే ఆయన పొద్దుకూకే వరకు అక్కడే ఉంటున్నారు. వృద్ధాప్యం వచ్చినా ఎటువంటి అలసట లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలంలోనే పని చేసుకుంటున్నారు. దీనినే దినచర్యగా కొనసాగిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
నా తోటి రైతులు నా దగ్గరకు వచ్చి బొప్పాయి తోట ఎట్టుంది, కనకాంబరం అయితే ఎట్టుంది, అయ్యి ఎట్టుంది, ఆ పంట ఎట్టుంది, ఈ పంట ఉంది అనే దానికి నేను అయ్యా ఇదిగో దీనికి ఇది వాడుతున్నాను, కషాయాలు వాడుతున్నాను, అందువల్ల బాగానే ఉన్నాయి అయ్యా, తెగుళ్ళు లేవు, వచ్చి కషాయాలు మార్చుకొని మా కషాయం వాడుకోండి అని చెప్పని చెబుతున్నాను. ఎకరంలో ఒకే పంట వేసుకోకుండా ఒక ఎకరంలో నాలుగు రకాలుగా నాలుగు పంటలు వేసుకొని ప్రకృతి వ్యవసాయంలోకి రండి, నేను వాడుతున్నాను, మీకు తెలియని ఏమన్నా ఉంటే నన్ను అడిగితే నేను చెబుతుంటాను, వచ్చి మార్చుకోండి అని చెప్పని సలహా ఇస్తున్నా. కొంతమంది సలహా విని మార్చుకున్నారు, వేస్తున్నారు.